తెలియచేసి ఉన్నారు. తూవియం తూవియం పుள்ளுడై దైవవండు తూ తూదైందయం పెణ్మయ్యాం పూవిదాలో. తొమ్మిదవ దశకంలో తొమ్మిదవ శతకంలో తొమ్మిదవ దశకంలో నాలుగవ పాసురం, అద్భుతమైనటువంటి పాసురం. ఆళ్వార్లు నా నమ్మాళ్వార్లు తమని తాము నాయకిగా, తమని తాము గోపికగా అభి వర్ణి భావించుకుంటూ అనుగ్రహించినటువంటి ఒక దశకం. కృష్ణ పరమాత్మ అప్పటి వరకు గోపికలతోటి ఆనందానుభవం చేస్తూ రాసక్రీడలు చేస్తూ ఒక్క క్షణం మళ్ళీ అదృశ్యమైపోయినటువంటి సందర్భంలో ఆ గోపికలు ఎలా అయితే ఎంతో వ్యధను అనుభవించారో, నమ్మాళ్వార్లు కూడా పరమాత్మ అప్పటి వరకు తమ దగ్గర ఉన్నటువంటి స్వామి ఒక్క క్షణం అదృశ్యమైపోగానే నమ్మాళ్వార్లు కూడా ఆ గోపికలు పడినటువంటి ఆ విరహ వేదననంతటినీ కూడా పరమాత్మను విశ్లేషించడం వల్ల కలిగినటువంటి దుఃఖాన్నంతటినీ కూడా తెలియచేసేటటువంటి అందమైనటువంటి శతక దశకం ఈ దశకం. పావియేన్ మనత్తై నీ నిన్రీరుమాలో వాడై తన్వాడై వెవ్వాడయ్యాలో మేవు తన్మదిயும் వెమ్మదియుమాలో మేన్మలర్ పళ్ళి వెంపள்ளிయాలో తూవియా తూవియం తూవియం పుள்ளுడై దైవవండు తునైంద వెం పెண்మயும் పూవిదాలో ఆవిயும் పరమమల్ల వగైగళాలో యాముడై నెంజముం తుణయ్యన్రాలో. అద్భుతమైనటువంటి పాసురం. స్వామి పరమాత్మ నమ్మాళ్వార్లకి దూరం అయిపోగానే నమ్మాళ్వార్లు పొందేటటువంటి స్థితి ఎలా ఉంది అంటే, పావియేన్ అయ్యో పాపిష్టి వాడిని, పాపిష్టి దానిని నేను, అందుకే స్వామి నన్ను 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 విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, నేను పాపి చేశాను పాపాన్ని చేశాను కాబట్టే స్వామి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అలాంటి నాకు వాడై తన్వాడై వెవ్వాడయ్యాలో, చల్లగా మలయమారుతం హిమాలయాల నుండి వచ్చేటటువంటి వాడై ఉత్తరపు గాలి, ఆ చెప్పడంలో కూడా చూడండి ఉత్తర దిక్కు నుండి వచ్చేటటువంటి ఆ చల్లటి గాలి వాడై తన్వాడై చల్లటి ఉత్తర దిక్కు నుండి వచ్చేటటువంటి గాలి ఎలా ఉంది నాకు అంటే వెవ్వాడయ్యాలో, భయంకరంగా ఉండేటటువంటి వేడి గాడ్పులా ఉంది అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. పరమాత్మ తమని విశ్లేషించడం వల్ల, తమ పరమాత్మ దూరంగా వెళ్ళిపోవడం వల్ల ఆ నాయికకి, ఆళ్వార్ల నాయికకి, అయ్యో ఉత్తర దిక్కు నుండి వచ్చేటటువంటి గాలి చల్లటిగా మలయమారుతం కదా, ఉత్తర దిక్కున చల్లటి పర్వతాలు ఉంటాయి, అటు నుంచి వచ్చేటటువంటి గాలి ఎప్పుడూ కూడా ఆహ్లాదాన్ని కలగచేస్తూ ఉంటుంది. అలాంటి ఆ గాలి నా మనసులో నా మనసుని బ్రద్దలు చేసేస్తుంది. మనతు మనత్తు ఈరుం బద్దలు చేసేస్తోందండి. అసలే అసలే విరహ వ్యధ, ప్రియుడు పరమాత్మ దూరంగా ఉన్నాడు. అలాంటప్పుడు ఈ మలయమారుతం వచ్చి నన్ను తాకుతూ ఉంటే పరమాత్మని గుర్తు చేసి గుర్తు చేసి అది కూడా ఎటువైపు నుంచి వచ్చేటటువంటి గాలి, ఆ వాడై ఉత్తర దిక్కు నుంచి వచ్చేటటువంటి గాలి. ఆ గాలి కేవలం చల్లగా మాత్రమే ఉంటుందా? ఉండదు. ఆ గాలి ఉత్తర దిక్కు నుండి వచ్చేటటువంటి గాలి అలా మధుర మీదకు వెళ్ళి, అలా అయోధ్య మీదకు వెళ్ళి అక్కడ ఉండేటటువంటి కృష్ణుడి యొక్క గంధాన్ని పరమ గంధ అదేంటి కృష్ణుడు రాసుకున్నటువంటి కస్తూరి పరిమళాన్ని, కృష్ణుడు అద్దుకున్నటువంటి సుగంధ పరిమళాలన్నిటినీ కూడా మోసుకొస్తోంది. అంతేనా? కాదు, కృష్ణుడు వాయించేటటువంటి ఆ వేణుగానాన్ని కూడా మోసుకొస్తోంది. ఈ చల్లటి ఉత్తరపు గాలి ఇవన్నీ కూడా వచ్చి నా చెవులో వస్తుంది, నా మనసుకి తగులుతోంది, మనసుకి అందిస్తోంది. అసలే కృష్ణుడు పక్కన లేకపోతే ఈ ఉత్తరపు గాలేమో నన్ను ఇంకా బాధ పెట్టేస్తోంది. అందుకే అంటున్నారు ఆళ్వారు, వాడై తన్వాడై వెవ్వాడయ్యాలో చల్లని మలయమారుతం ఎండాకాలంలో ఉండేటటువంటి గాడుపులా కనిపిస్తోంది మాకు అంటున్నారు. మేవు తన్మదియుం వెమ్మదియుమాలో శరత్కాలంలో పూర్ణిమ రోజు కృష్ణుడు అందరితోటి అందరి గోపికలతోటి కూడా చక్కగా రాసక్రీడలాడి వారందరినీ ఆనందపరిచినటువంటి రోజు ఉండేటటువంటి పౌర్ణమిని చంద్రుణ్ణి చూస్తుంటే ఈ ఆళ్వార్ల నాయకకి తన్మదియుం వెమ్మదియుమాలో ఆ చల్లని చంద్రుడు కూడా భగభగభగ వండేటటువంటి సూర్యుడిలా కనిపిస్తున్నాడు. తీక్షణమైనటువంటి ఆ వెన్నెలలనేటటువంటి ఆ సూదులు వచ్చి మమ్మల్ని గుచ్చేస్తున్నాయి అని చెప్తున్నారు ఆళ్వార్లు. మేన్మలర్ పళ్ళి వెంపళ్ళియాలో మెత్తటి పరుపు, వేడిగా ఉండేటటువంటి పరుపు, గట్టి పరుపు, కాఠిన్యం కలిగినటువంటి పరుపు అయిపోయిందండి. మెత్తగా ఆ స్వామి పక్కన ఉంటే అసలు దేని మీద హంసతూళికా పానుపులా ఉండేటటువంటి ఈ పరుపు స్వామి పక్కన లేకపోతే వెంపళ్ళియాలో వేడిగా ఉండేటటువంటి ప పరుపు అయిపోయింది, ప పక్క అయిపోయింది, గట్టిగా ఉండేటటువంటి పక్క అయిపోయింది అంటున్నారు. తూవియం పుళ్ళుడై దైవవండు తునైందవెం పెణ్మయుం పూవిదాలో. ఇక నేనెలా ఉన్నాను అంటే ఒక పుష్పంలా ఉన్నాను. ఎలాంటి పుష్పము? తూవి అంపుళ్ళుడై, గరుత్మంతుణ్ణి వాహనంగా కలిగినటువంటి ఒక స్వామి, ఆయన ఎవడు ఎవరు అంటే దైవవండు, ఒక తుమ్మెద. ఆ పరమాత్మ ఒక తుమ్మెదై నన్ను నేను ఒక పుష్పాన్ని, నాలో ఉన్నటువంటి మకరందాన్ని, స్త్రీత్వం అనేటటువంటి మకరందాన్నంతటినీ కూడా గ్రోలేసినటువంటి పూవిదాలో ఒక పువ్వులా పువ్వులా పడి ఉన్నాను ఇక్కడ అనేటటువంటి విషయాన్ని ఆళ్వార్లు ఆ పాసురంలో చెప్తారు. ఆవియున్ పరమల్ల వగైగళాలో యాముడై నెంజుం తుణై అన్రాలో. ఎప్పుడూ సహాయంగా ఉండేటటువంటి ఈ మనసు కూడా చూడండి, ఎప్పుడు భగవంతుణ్ణి తలుచుకుందామన్నా కూడా ఈ మనసు ఏం చేసేది? ఆ విషయం వైపు ఈ విషయం వైపు వెళ్ళి భగవంతుడి ధ్యాసే గుర్తు రానివ్వకుండా చేసేటటువంటి నెంజం. అలాంటి నెంజము మిగిలిన అన్ని అన్ని సందర్భాలలో భగవంతుని యొక్క మాట కూడా గుర్తు రానివ్వకుండా చేసేటటువంటి ఈ మనస్సు ఇప్పుడేంటో విడ్డూరంగా కృష్ణుణ్ణే గుర్తు చేస్తూ నన్ను బాధ బాధ పెడుతోంది. అందుకే యాముడై నెంజముం తుణై అన్రాలో, ఎప్పుడూ సాయం చేసేట, ఎప్పుడూ మిగిలిన విషయాల పట్ల వెళ్ళిపోయిన ఆ మనసు, ఆయనని మరిపించేటటువంటి ఆ మనసు కూడా ఇప్పుడు ఎందుకో కృష్ణుడు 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 అని కృష్ణుణ్ణే గుర్తు చేసుకుంటోంది. కాబట్టి మనసు కూడా నాకు సాయంగా లేకపోతుంది అని ఆళ్వార్లు అద్భుతంగా చెప్పినటువంటి పాసురం.